Hi friends, welcome back to our channel Ismart Uma talks. Three six nine అనేటటువంటి మెథడ్ని మీరు గనక ఇలా ఉపయోగించినట్లయితే మీరు ప్రేమించిన వారు ఎక్కడున్నా సరే మీ సొంతం అవుతారు, మీ దారికి వస్తారు. ఎందుకంటే ఈ త్రీ సిక్స్ నైన్ అనేటటువంటిది ఒక పవర్ఫుల్ ఏంజల్ నెంబర్ అనమాట. దీని ద్వారాగా ఎంతో మంది కూడా వారి యొక్క సమస్యల నుంచి బయటపడ్డారు. అంటే ఇట్లా ప్రేమించిన అమ్మాయి దూరం అయితే ఆ అమ్మాయిని సొంతం చేసుకోవటానికి, లేదా అబ్బాయి దూరం అయితే ఆ అబ్బాయిని సొంతం చేసుకోవటానికి, ఇలా ఒక త్రూ లవ్ అంటే ఒక నిజమైనటువంటి లవ్లో వాళ్ళు విడిపోయిన వాళ్ళు కలిసి ఉండటం కోసం ఈ పవర్ అనేది, ఈ మెథడ్ అంటే ఈ ఏంజల్ నెంబర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. కొంతమంది భార్యాభర్తలు దూరం అయిపోతూ ఉంటారు, విడాకులు దాకా వెళ్ళిపోతూ ఉంటారు, విడివిడిగా ఉంటూ ఉంటారు. అంటే మనసులో కొండంత ప్రేమను ఉంచుకొని పైకి ఏంటంటే కలవలేక, పరిస్థితులు అనేవి కలవనీక చాలా చాలా నరకం అనేది అనుభవిస్తూ ఉంటారనమాట. అలా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ప్రేమించిన వాళ్ళు నంబర్స్ బ్లాక్లో పెట్టినా మనం ఎన్నో చెప్పుకుంటున్నాము, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి సెట్ అయ్యి రిజల్ట్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. అయితే ఎన్ని చెప్పుకున్నా కూడా ఇవన్నీ కూడా నిజమైనటువంటి పరిహారాలు, రిజల్ట్ వచ్చేటటువంటి పరిహారాలు మీరు న్యాయమైన రిలేషన్స్కి చేసినప్పుడు, అలాగే అన్నింటికి మించి ఖర్చు లేని పరిహారాలు అనమాట. ఈ పరిహారాల వల్ల మనకు ఎటువంటి రూపాయితో రూపాయి బిళ్ళ నష్టం అనేది లేదు. అలాగే మనకు రిజల్ట్ కూడా వస్తుందన్నమాట. ఒక్కొక్కరికి ఏంటంటే దోష నివారణ జరిగినప్పుడు త్వరగా ఫలితం అనేది వచ్చింది. కొంతమంది ఏంటంటే కొంచెం మొండిగా ఉంటారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఉంటా ఉంటారనమాట. కాబట్టి అలాంటి వాళ్ళు దారికి రావటానికి ఒక్కొక్కరికి కొంచెం సమయం తీసుకునిద్ది. కాకపోతే తొందర తొందరగా రిజల్ట్ వచ్చేదానికన్నా కొంచెం ఆలస్యంగా వచ్చే రిజల్టే చాలా అంటే జీవితాంతం నిలబడి ఉంటుందన్నమాట. అంటే ఇక వాళ్ళిద్దరి మధ్య ఎప్పుడూ కూడా గొడవలు అనేవి ఇక రాకుండా ఉంటాయి అన్నమాట. అలాగా మీకు ఎంత ఆలస్యం అయితే అంత మంచిదని చెప్పుకోవచ్చు అనమాట రిజల్ట్ రావటానికి. ఎందుకంటే ఆ దోషం అంతా క్లియర్ అయిపోవటానికి సమయం తీసుకుంటుంది అనమాట. అలాగా అలా మీకు ఇంకా అంటే ఇంకా మీకు త్వరగా ఫాస్ట్గా రిజల్ట్ రావాలి, మేము కలవాలక్క, లేదక్క ఇంకా టైం పడుతుంది, మాకు కావాలి, మేము కలవాలి, వాళ్ళతో మేము మాట్లాడకుండా ఉండలేకపోతున్నాం, వాళ్ళని మేము చూడకుండా ఉండలేకపోతున్నాము, లేకపోతే వాళ్ళు ఇంకెవరితోనన్నా మాట్లాడతారేమోనని భయం పుడుతుంది అని చెప్పేసి ఏంటంటే వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటాము. ఏ పని మీద శ్రద్ధ లేకుండా పదే పదే వాళ్ళే గుర్తొస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని దారిలోకి తీసుకొచ్చుకోవటానికి ఈ త్రీ సిక్స్ నైన్ అనేటటువంటి మెథడ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఏంజల్ నెంబర్స్ ఏంటంటే మనకు అంటే ఒక మనం స్విచ్ చేసినప్పుడు ఫ్యాన్ ఎలా తిరుగుతుంది, లైట్ ఎలా ఆన్ అవుతుంది, అలాగా ఈ ఏంజల్ నెంబర్స్ అనమాట. అలా కనెక్షన్స్ అనేవి ఉంటాయి అనమాట. అంటే దేవతలకు సంబంధించినటువంటి నెంబర్స్ అనమాట. మనం ఇప్పుడు దేవుళ్ళకి దేవతలకి ఎలాగైతే పూజలు చేసుకుంటుంటే మన సమస్య ఎలాగైతే చెప్పుకుంటే అది ఎలాగైతే తీరుతుందో, అలాగే ఈ ఏంజల్ నెంబర్స్ కూడా ఏంటంటే మనకు ఏంజల్స్ తిరుగుతూ ఉంటారనమాట. అలాగా ఆ దేవతలకి ఈ నెంబర్స్ కొన్ని కొన్ని అంకితం చేయబడుతూ ఉంటాయి. ఆ నెంబర్స్తో మనం ఈ ప్రాసెస్ చేసినప్పుడు ఏంటంటే అవి సిగ్నల్స్ అనేవి వాళ్ళకు తెలిసి అవతల వాళ్ళు మనం ఎవరి కోసమైతే చేసామో వాళ్ళు మన సొంతం అవ్వటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇవి నమ్మకంతో చేయాల్సినటువంటి పరిహారాలు. వీటికి రూపాయితో రూపాయి బిళ్ళ ఖర్చు లేదు. అటు సైడ్ వచ్చేటప్పటికి ఎక్కువ శాతం ఇలాంటివే చేస్తూ ఉంటారనమాట. అంటే మనం పూజలు పరిహారాలు ఎలా చేస్తూ ఉంటామో వాళ్ళు డబ్బు కోసమైనా లేదా ఇట్లా ప్రేమించిన వాళ్ళు దూరమైనా ఏ రిలే అంటే ఎలాంటి సమస్యలు వచ్చినా సరే వాళ్ళు ఇలాంటివి అటు సైడ్ వాళ్ళు వచ్చేటప్పటికి ఈ ఏంజల్ నెంబర్స్ ద్వారానే వాళ్ళ యొక్క సమస్యలకు పరిష్కారం అనేది చూసుకుంటారనమాట. చాలా మందికి కూడా రిజల్ట్ వచ్చి ఉంది. త్రీ సిక్స్ నైన్ అనేటటువంటి ఏంజల్ నెంబర్ చాలా చాలా పవర్ఫుల్ నెంబర్ అనమాట. కొంతమంది లక్కీ నెంబర్స్గా కూడా పెట్టుకుంటూ ఉంటారు దగ్గర పర్సుల్లో అట్లాగనమాట. కాబట్టి ఈ త్రీ సిక్స్ నైన్ మెథడ్ అనేది అది ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. దానికి ముందు ఒక్కసారి ఇది వినండి.
మీకేదన్నా సమస్యలుంటే అంటే వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణము, ప్రమోషను, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇలా మీకు ఏదన్నా సమస్యలు ఉంటే మీరు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురూజీ రాజు గారు, గురువు గారి phone number eight three two eight double three four three two nine. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే ఎలాంటి సమస్యకైనా పరిష్కారం అనేది గురువు గారి ద్వారాగా మీకు అందుతుంది. మేము కూడా వ్యక్తిగతంగా కొన్ని సమస్యల నుంచి గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా చేసి ఆ సమస్య నుంచి పరిష్కారం అనేది దొరికి బయటపడగలిగాము. కాబట్టి మీకు ఏదైనా సమస్యలు ఉంటే తప్పకుండా గురువు గారికి ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు సమస్యకు పరిష్కారం అనేది అందుతుంది.
దీనికి ఏంటంటే మీరు ప్రత్యేకంగా నియమాలంటూ పెద్దగా ఏమీ లేవు. కాకపోతే మీరు చేసే రోజున కాస్త నాన్ వెజ్ తినకుండా ఉండి కాస్త శుభ్రంగా ఉంటే సరిపోతుంది. తా అంటే ఒంటి స్నానమైనా తప్పనిసరిగా చేయాలి. మీరు పూజలు అలాంటివి చేయాల్సినటువంటి పని ఏమీ లేదు. ఏ సమయంలోనైనా చేసుకోవచ్చు, మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఇబ్బంది అయితే ఏమీ లేదు. అలాగే ఏ రోజైనా చేసుకోవచ్చు అనమాట. ఇలాగా మీరు చక్కగా ఫ్రీగా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే దీనికి ఒక వైట్ పేపర్ తీసుకోవాలి. ఒక వైట్ పేపర్ తీసుకొని ఏం చేస్తారంటే త్రీ సిక్స్ నైన్ అలా అనమాట. అంటే త్రీ అనేటటువంటి నెంబర్ని మీరు వేసేసి ఏం చేస్తారంటే త్రీ అనే నెంబర్ వేసేసి ఇక్కడ పక్కన చూపిస్తున్నట్లుగా త్రీ టైమ్స్ అంటే మీరు ఏ కోరిక కోసం అయితే చేస్తున్నారో అది అక్కడ రాయాలన్నమాట. ఎన్నిసార్లు రాయాలి? త్రీ టైమ్స్ రాయాలి. అంటే ఆ వ్యక్తి మీకు కాల్ చేయాలి అని అనుకున్నారనుకోండి, కాకపోతే ఇవేంటంటే చేసినట్లుగా జరిగినట్లుగా రాయాలి. ఎందుకంటే యూనివర్స్ ప్రతిదీ కూడా మనం గమ గమనిస్తూ ఉంటుందన్నమాట. మనల్ని మనం చేసే ప్రతి పనిని కూడా మనం మంచి కోరుకుంటే మంచి జరుగుతుంది, చెడు కోరుకుంటే చెడు జరుగుతుంది. భయపడ్డాం అనుకోండి ఆ భయం అలాగే మిగిలిపోతుంది అనమాట. కాబట్టి అలా కాకుండా ఏంటంటే మనం ఒక క్లారిటీ కావాలి. క్లారిటీ ఏంటి? మంచి కావాలన్నమాట. వాళ్ళు కలవాలి అని మన ఇన్నర్ ఫీలింగ్ కాబట్టి అదే అక్కడ రాయాలన్నమాట. అలాగ మీరేం చేస్తారంటే త్రీ టైమ్స్ మేము ప్రేమించిన వ్యక్తి మేము కలిసాము, లేకపోతే ఆ వ్యక్తి మాకు ఫోన్ చేశారు, ఆ వ్యక్తి మాకు ఫోన్ చేశారు అని త్రీ టైమ్స్ రాయండి అని త్రీ అనే నెంబర్ వేసుకొని ఒక త్రీ టైమ్స్ అక్కడ రాయండి. తర్వాత పక్కన సిక్స్ అనేటటువంటి నెంబర్ వేసేసి సిక్స్ టైమ్స్ రాయండి. ఏది ఆ వ్యక్తి మేము మాకు కాల్ చేశారు అంటే మేము ప్రేమించిన వ్యక్తి మాకు కాల్ చేశారని చెప్పేసి సిక్స్ టైమ్స్ రాయండి. పక్కన నైన్ అనేటటువంటి నెంబర్ వేసి నైన్ టైమ్స్ రాయాలి. అంటే మేము ప్రేమించిన వ్యక్తి మాకు కాల్ చేశారు, లేదా మేము కలిసాము, మా దారికి వచ్చారు, మేము కలిసి ఉంటున్నాం, అలా మీకు ఏదైతే ఉందో కోపం తగ్గింది, కోపం మీద ఉన్నారనుకోండి, కోపం తగ్గింది, ఆ వ్యక్తి యొక్క పేరు పేరు రాసేసి కోపం తగ్గింది, కాల్ చేశారు అని అని చెప్పేసి త్రీ కింద three line three times, six కింద సిక్స్ టైమ్స్, నైన్ కింద నైన్ టైమ్స్ అలా రాసుకోవాలన్నమాట. ఇక్కడ నేను సింపుల్గా చూపించాను. ఇక్కడ మీరు ఇంకా అలా త్రీ అనే నెంబర్ వేసేసుకొని దాని కింద త్రీ టైమ్స్, సిక్స్ వేసుకొని సిక్స్ టైమ్స్, నైన్ వేసుకొని నైన్ టైమ్స్ అలా రాసేసుకోండి. ఒక పేపర్ సరిపోలేదనుకోండి ఇంకో పేపర్ తీసుకోండి. ఎందుకంటే సింపుల్గా షార్ట్ కట్లో ఒక ఒక లైన్ రాయండి, ఎక్కువైతే ఏం అవసరం లేదనమాట. అలా రాసేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఆ పేపర్ను పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. ఏమని? ఎలాగైనా సరే మేము కలవాలి, మేము సంతోషంగా ఉండాలి, మేము ఎప్పుడు విడిపోకూడదు, యూనివర్స్ మాకు సహాయం చెయ్యి, ఏంజల్స్ మాకు సహాయం చేయండి అని చెప్పేసి మీరు సంకల్పం చెప్పుకోండి. సంకల్పం చెప్పుకున్న తర్వాత ఆ పేపర్ని ఏం చేస్తారంటే మీరు కనీసం తొమ్మిది రోజుల పాటైనా మీ దిండి కింద ఉంచుకోవాలి. దిండి కింద ఉంచుకొని ప్రతిరోజు కూడా ఉదయం అంటే ఉదయం తెల్లవారుజామున లేవగానే ఒకసారి ఆ పేపర్ను చూసుకొని వాళ్ళు మీరు కలిసినట్లుగా చక్కగా ఊహించుకోండి, ఇమాజినేషన్ చేసుకోండి. అలాగా తొమ్మిది రోజులు ఉంచుకోవాలి. ఈ తొమ్మిది రోజుల్లోపే ఖచ్చితంగా మీకు కాల్ అనేది వస్తుంది. ఒకవేళ రాకపోయినా తొమ్మిదో రోజు తీసేసి, అంటే వెంటనే పదో రోజు తీసి ఆ పేపర్ను కాల్ చేసేసి ఆ బూడిదని బయట నీటిలో పోయటమో కానీ లేదా గాలిలోకి ఊదేయటం కానీ చేసేసేయండి. ఇలా చేయటం వలన ఏంటంటే ఈలోపే కాల్ వచ్చింది. ఒకవేళ రాలేదనుకోండి తర్వాత అయినా తప్పకుండా వచ్చి తీరుతుంది. ఎందుకంటే అవతల వాళ్ళకి ఈ సంకేతాలు అనేవి వెళ్తూ ఉంటాయన్నమాట. వారు మర్చిపోయిన వారు కూడా వారు ఆలోచించి వాళ్ళ నెంబర్స్ బ్లాక్లో తీసి చేయటానికి ఒక్కొక్కరికి కొంచెం టైం తీసుకునిద్ది. కానీ కాల్ చేస్తారా చేయరా అనే సందేహం మీకు వద్దు. ఎందుకంటే ఖచ్చితంగా కాల్ చేస్తారు, వాళ్ళు మీ దారికి వస్తారు. ఎందుకంటే యూనివర్స్ మీతో కలుపుతుందన్నమాట. ఒకవేళ రాలేదు అని అంటే ఇక్కడ మీరు గుర్తు చేసుకో, అంటే నెల నెలైనా కూడా మాకు రాలేదక్క, అంటే రెండు నెలలైనా కూడా మాకు రాలేదు అని అని చెప్పేసి మీలో కొంతమందికి అనిపించవచ్చు అనమాట. అలా అనిపిస్తే మీరేంటంటే ఫస్ట్ మీరు న్యాయమైన రిలేషన్స్ కోసం చేయండి. అది మీరు చూసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి, ఎవరి కోసం చేస్తున్నారో ఒకసారి చెక్ చేసుకోండి. పెళ్లి కాని అమ్మాయి ఒక ప్రేమించిన అబ్బాయి కోసం ఒకరి కోసం చేయొచ్చు. అలాగే అబ్బాయి ప్రేమించిన అమ్మాయి ఒక అమ్మాయి కోసం చేయొచ్చు. అలాగే భార్య భర్త కోసం, భర్త భార్య కోసం, లేదా డబ్బు కోసం చేసుకోవచ్చు. ఇంకా వచ్చేటప్పటికి ఫ్రెండ్స్ కోసం చేసుకోవచ్చు, లేదా బ్రదర్స్ కోసం, సిస్టర్స్ కోసం చేసుకోవచ్చు, ఇంకా డబ్బు కోసం కూడా చేసుకోవచ్చు. ఇలాగా ఒక న్యాయమైన రిలేషన్స్ కోసం చేస్తున్నారా లేదా ఫస్ట్ అది క్లియర్ చేసుకోండి మీరు.
ఇది ఫస్ట్ గుర్తు. ఇక రెండవది అంటే న్యాయమైన రిలేషన్స్ చేస్తేనే మీకు యూజ్ అనేది ఉంటుంది, లేకపోతే రాదు. ఎవరికి పడితే వాళ్ళకి చేశారనుకోండి ఎలా వచ్చింది, రాదు. అది ఒకటి. సెకండ్ పాయింట్ ఏంటంటే వాళ్ళు నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తే నెలకో రెండు నెలలకో లేకపోతే కనీసం ఒక ఆరు నెలలకో సంవత్సరానికైనా వస్తారు, ఫోన్ చేస్తారు. ఇక ఎంత చేసినా కూడా అంటే మీరు కాల్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు, ఏం జరిగినా తీయట్లేదు, అసలు రావటం లేదు, ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటే వాళ్ళని మీరు మర్చిపోవాలి ఇంకా. ఎందుకు అంటే నిజంగా ప్రేమించిన వాళ్ళైతే మరి అన్నాళ్ళు టైం అనేది తీసుకోరనమాట. అలాంటి వాళ్ళ కోసం మీ టైంని మీ లైఫ్ని వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకంటే ప్రేమించిన వాళ్ళు ఎలా ఎక్కడ ఉన్నా సరే వెతుక్కుంటూ మరీ వస్తారు. ప్రేమించని వాళ్ళు టైం పాస్ చేసే వాళ్ళు కూడా ఉంటారుగా, అది కూడా మీరు గమనించాలిగా. ప్రతి ఒక్కరూ అంటే తీయగా మాట్లాడితే అందరూ అంటే అది నిజమైనటువంటి ప్రేమ అనుకుంటారా? తెలిసి తెలియని వయసుల్లో మీరు వచ్చేటప్పటికి తల్లి ప్రేమ తండ్రి ప్రేమ కనిపించదా? పిల్లల్ని చక్కగా చదువుకోమని చెప్పి పంపిస్తుంటే ప్రేమలని అవని ఇవని మీరు అనవసరంగా టైం వేస్ట్ చేసుకుంటున్నారు. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, జీవితంలో అన్నింటికన్నా విలువైనది మనం తీసుకునేటటువంటి మంచి ఆలోచనలు, మంచి నిర్ణయాలు. చదువుకోవాలి, స్వతహాగా నిలబడాలి కాళ్ళ మీద. అంతేకాని మీరు అనవసరంగా ఇలాంటి వాళ్ళందరి కోసం టైం వేస్ట్ చేసుకుంటా కూర్చుంటే అది ఎంతవరకు కరెక్ట్ ఒకసారి మీరు ఆలోచించండి. నిజంగా ఇష్టమైతే ఇంట్లో పెద్దవాళ్ళకు చెప్పి ఒప్పించుకొని పెళ్లి చేసుకోండి, లేదంటే వదిలేసేసేయండి. అంతేకాని అసలు ఏదైంది అర్థం కాకుండా వాళ్ళేదో గాలికి దూలికి అట్లాగా అట్రాక్ట్ అయ్యి వచ్చిన వాళ్ళని చూసి అలాంటి వాళ్ళ కోసం మీరు పని పాట లేకుండా తిండి నీళ్ళు మానుకొని భవిష్యత్తునంతా పాడు చేసుకొని పొద్దుగూకులు వాళ్ళ గురించి ఎదురు చూడొద్దు. అది అర్థం చేసుకోండి మీరు. ఏంటంటే అటు ఇటు కాని వయసులు కాటానా మీకు తెలియట్లేదు అనమాట. ఒక వయసు వచ్చినాక నిజానిజాలు ఏంటనేది మీకు అర్థమవుతుంది. అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే పోయారనుకొని వదిలేసుకోవాలి, కానీ అలాంటి వాళ్ళకు పోయిన దరిద్రం దరిద్రం కోసం ఏడవద్దు. ఇది గుర్తు చేసుకోండి. ఇలా ఇలాంటివి మీరు ఆలోచించాలి. నిజమైన వాళ్ళైతే వస్తారు, లేదంటారా రారు, వదిలేసేయండి, తీసేసేయండి. దేవుడు మీకు ఎవరినైతే రాసి పెట్టుంటారో వాళ్ళు మీ జీవితంలోకి వస్తారు. ధైర్యంగా నిలబడాలి, కష్టపడి పని చేసుకోవాలి, మీ కాళ్ళ మీద మీరు మీరు నిలబడాలి. అంతేకాని వాళ్ళ కోసం వీళ్ళ కోసం ఏడవటాలు ఇలాంటి పిచ్చి పనులు చేయొద్దు. తెలిసి తెలియని వాళ్ళు ఏంటంటే ఇలా ఆలోచిస్తూ ఉంటారనమాట. అవి మీకు ఇప్పుడు తెలియకపోవచ్చు, ఎందుకంటే ఒక వయసులో అందరూ అలా ఆలోచించిన వాళ్ళే కాబట్టి అలాంటివి అనేవి కరెక్ట్ కాదు. కాబట్టి ఒక నిజమైనటువంటి రిలేషన్స్ కోసం వాళ్ళకి ఉంది ప్రేమ అని అనుకుంటే తెచ్చుకోండి, అలాగా అంతవరకే. అంతేకాని ప్రతి ఒక్కరిని కూడా అలా ఆలోచించుకోవద్దు. మీరు అది అర్థం చేసుకోండి, ఎవరి కోసం చేస్తున్నాం అనేది ఒక క్లారిటీ తెచ్చుకోండి. చేసేము ఒక మనిషి కోసం ఒక పని అంటే అవతల మనిషికి ఒక అర్హత అనేది ఉండాలన్నమాట. అంతేకాని టైం పాస్లో కోసం ఏదో అటు ఇటుగా అంటే అసలు వాళ్ళ లైఫ్ అంటే ఏంటో క్లారిటీ లేని వాళ్ళ కోసం, ఇలాంటి వాసం ఇలాంటి వాళ్ళ కోసం చేసి మీ లైఫ్ని మీ టైంని వేస్ట్ చేసుకోవద్దు. ముందు భవిష్యత్తును చూసుకోండి, పనిని చూసుకోండి, ఫ్యూచర్ని చూసుకోండి. అంతేగాని ఏదో కాసేపు కుసేపు ఆలోచించుకోవాలి కానీ పొద్దుగూకులు వాళ్ళే లోకంగా బ్రతకూడదు. ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పిన మాటలు కూడా వినండి, అర్థం చేసుకోండి. అర్థమైంది కదా ఏంటి అనేది. త్రీ సిక్స్ నైన్ మెథడ్ అనేది మాత్రం మీ న్యాయమైన రిలేషన్స్కి ఖచ్చితంగా యూజ్ అవుతుంది, తప్పకుండా చేయండి. అర్థమైంది కదా ఏం చేయాలి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేస్తే వారికి కూడా హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అని బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. ఇలాంటి మంచి వీడియోస్ మీరు షేర్ చేయటము, లైక్ చేయటం చేయటం వలన తెలిసి తెలియని పిల్లలు ఏంటంటే ఈ పనికిరాని వాటికి అట్రాక్ట్ అవుతున్నారు, అలాంటివి తీసేసుకుంటారనమాట. కాబట్టి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.